మన ప్రపంచంలో ఎప్పుడూ వడ్లే దొరుకుతాయి, బియ్యం దొరకవు. దంచుకుని ఓ పొట్టు తీసేసి బియ్యం తినాలి. మానవ జన్మ ఎత్తినందుకు it is our duty. Modern science కూడా ఒకటో తినేసేయకూడదు, ఎందుకంటే ల్యాబొరేటరీలో పనిచేసేటువంటి ప్రతి జీతగాడు సైంటిస్ట్ అంటే ఎట్లాగా, అలాగే ఏన్షియంట్లో కూడా ఉన్నట్టు సంస్కృతంలో ఉంది ప్రతిదీ రైట్ అనుకోకూడదు, జాగ్రత్తలు తీసుకోవాలి.
ఆ టైంలో ఉన్నప్పుడు ఇద్దరు ఆడవాళ్ళు అలాంటి వాళ్ళు నెక్స్ట్ కేర్ కూడా కొంతైనా అందుకోసం కొంత
ఏది
మెన్సెస్.
అదేం లేదు, ఎమోషనల్ డిస్టర్బెన్స్ అనేది కలగకూడదు, ఎక్స్ట్రీమ్స్ ఆఫ్ టెంపరేచర్ కలగకూడదు. తర్వాత ఆ శ్రమ అనేటువంటిది మానసికము శారీరకమైనటువంటి శ్రమ జరగకూడదు. ఈ మూడు ప్రిన్సిపల్స్, ఈ మూడు జరగకుండా ఉంటే, ఈ ప్రీపోన్మెంట్ అండ్ పోస్ట్ పోన్మెంట్ అనేటువంటి బీస్ట్లీ థింగ్స్ లేకుండా ఉంటే అన్ని బాగా అంతే. ఇంతవరకే కావాల్సింది, మిగతా అన్ని కూడా సూపర్ స్టిషన్. మన కామన్ సెన్స్ తెలుస్తూ ఉంటుంది ఏది అవునో ఏది కాదో. ఆ తెలిసిన దాన్ని మొహమాటం లేకుండా తీసుకుంటాంలో ఉంటుంది. నెక్స్ట్ వీడికి పల్సటిల్లా పేషెంట్ ఆఫీస్లో పనిచేస్తున్నా ఎక్కడున్నా సరే వాడికి ఏదైనా బాధ కలిగితే, నీరసంగా ఉంటే వాడికి ఒకటే చాలా హ్యాపీగా ఉన్నటువంటి ఫస్ట్ నీరసం తగ్గటానికి మంచం మీద చేతులు రెండు ఇలాగా వేసుకుని పడక కుర్చీలో కానీ ఎలికలా పడుకుంటే నీరసం ఐదు నిమిషాల్లో తగ్గుతుంది. ఏది ఇందాక నొప్పి రోగి లేని వాడికి తలనొప్పి కానీ కనుక weakness is better by lying on the back and raised arms. అందుకని మీకు ఎలా పడుకుందాం అని ఉంటుంది ఫ్రీక్వెంట్గా ఆఫీసులో పనిచేస్తున్నప్పుడు, ఇంటి దగ్గర తిరుగుతున్నప్పుడు కూడా. కంపేర్ సోరినం, వీడికి కూడా అంతే, ఆఫీసులో పనిచేస్తూ పనిచేస్తూ మధ్యాహ్నం నుంచి క్యాజువల్ లీవ్ పెట్టి ఇంటికి వెళ్ళి పడుకుందాం అనిపిస్తుంది సోరినం వాడికి కూడా. ఎందుకంటే అట్లా పడుకుంటే వాడికి అలా ఆనందంగా ఉంటుంది, వీడికంతే వాడికంతే. అయితే సోరినం వాడా వాడా అనే తేడా ఏమిటి? పల్స్లో వాడు చలిగాలి కావాలంటాడు కదా, సోరినం వాడు వేసవి కాలంలో కూడా దుప్పటి గడుపు కప్పుకుని నిద్రపోతాడు, సంబంధం లేదు, ఇక్కడ దొరికిపోతారు. అంటే ఎక్కడ దొరుకుతారో గుర్తుంచుకోవాలి. పల్సటిల్ల వాడు వేసవి కాలంలో కూడా పలసని గుడ్డలే వేసుకుంటాడు, ఒంటికి గాలి తగల. సోరినము గడు చలికాలంలో కాదు వేసవి కాలంలో కూడా పాదం నుంచి శిరస్సు దాకా కప్పుకుని పండుకుంటాడు దుప్పటి. అంటే వీడు he can never get expose to cold. Psorinum వాడు పల్స్లో వాడు వాడు కోల్డ్నెస్ లేకపోతే వాడు ఉండలేడు. మిగతా ఎన్నైనా కామన్ ఉండొచ్చు, ఒక్క సింటమ్ దొరుకుతుంది కానీ. ఇంకా వీడికి దీంతో పాటు బి ఈ సింటంలోనే లెఫ్ట్ సైడ్కి తిరిగి పడుకుంటే బాధలన్నీ ఎక్కువ అవుతాయి.
ఎడం పక్కకి తిరిగి పడుకుంటే బాధలు ఎక్కువ అవుతాయి పల్సటిల్లా వాడికి. దగ్గు ఉన్నవాడు అనుకోండి, వాడికి దగ్గు వచ్చేస్తుంది. ఎడ ఎడపక్కకి తిరిగి ఇట్లా పడుకో ఒత్తికలంగానే అన్నట్టు మర్చిపోయాను అన్నట్టు దగ్గు వచ్చేస్తుంది. అలాగే దొసల నొప్పి ఉంది అనుకోండి, ఎడపక్క తిరిగితే వస్తుంది. ఏ బాధ అయినా సరే ఎడపక్క క్రాంప్స్ ఉంటాయి కొందరికి, ఎడపక్కకి తిరిగితే క్రాంప్స్ వస్తాయి పల్సటిల్లా వాడికి. అంటే కాలు చేతి తన్నేసింది అంటారు, నరాలు తన్నేస్తున్నాయి అంటారు ఆ క్రాంప్స్. కనుక వెనక్కి ఎడపక్కకి తిరిగితే సఫరింగ్, వాడికి ఉన్న సఫరింగ్ వెంటనే ఇమీడియట్ గా స్టార్ట్ అవుతుంది పల్సటిల్లా వాడికి. ఇది కూడా గుర్తుంచుకోవాలి. పల్సటిల్లా వేయాల్సిన మలేరియా వస్తే నెక్స్ట్ చెప్పు, ప్రతి డ్రగ్కు మలేరియా డిపార్ట్మెంట్ ఉంటుంది కదా. మొదటి రోజుల్లో మనకి తెలియక మెటీరియల్ మెడికల్ చదువు, అబ్బా మలేరియాకి ఇది మందు అనుకుంటాం, ప్రతి దాంట్లో మలేరియా పారాగ్రాఫ్ డిస్క్రైబ్ చేస్తాం. రెండో డ్రగ్ చదువుకుంటూ ఇందులో కూడా ఉందే అనుకుంటాం. తర్వాత కొన్నాళ్ళు పోయాక అన్ని డ్రగ్గుల్లోనూ ఉంటుంది, ఇంకే బా ఇంకెందుకు అనిపిస్తుంది చదువుకుంటే తెలియక. తెలుసు. గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే అన్ని జబ్బులు అన్ని డ్రగ్గుల కింద ఉంటాయి, ఇవి జబ్బులు కాదు కనుక, ఇవి క్లియర్ అప్ కనుక, అసలు జబ్బులు బ్యాక్గ్రౌండ్ లో ఉంటాయి కనుక ఏ డ్రగ్ కావాల్సి వస్తుందో అనేది దానికోసం మనం సింటమ్స్ తప్ప ఏ డ్రగ్కి ఏ జబ్బుకి ఏ డ్రగ్ అనేది లేదు. అందుకని ఆ ట్రాక్ ఎక్కించడంలోనే మనం రాంగ్ ట్రాక్ ఎక్కించకూడదు, లేకపోతే ఏమవుతుంది, డిసప్పాయింట్ అయిపోతాం, రిజెక్ట్ అయిపోతాం. స్టడీ చేసి వెళ్ళిన కొద్దీ క్లూ అందక ఇదంతా ఒకటి ఫార్సికల్, ఇందులో ట్రూత్ లేదనిపిస్తుంది. ఏదో భగ్నోద్యమానామ అన్నాడు, అంటే దెబ్బతినేసేసి ఇంకా లాభం లేదని వదిలేస్తారు అన్నాడు. ఒక్కో సైన్స్ని పరిశీలన చేస్తూ ట్రాక్ రాంగ్ అయితే దెబ్బతినేస్తారు అన్నమాట. ఎస్ట్రాలజీని గురించి వరాహమిహిరుడు చెబుతూ హొరాతంత్ర మహార్ణవ ప్రసరణే భగ్నోద్యమానామహం. ఇందులో ఈ సముద్రంలో ఈదుకుంటూ వెళ్ళి ఎంత దూరం ఈదుతాం, అవతల ఒడ్డు లేదంటే చేతులు ఎత్తేసిన వాడి కోసం చిన్న పుస్తకం రాస్తున్నా అన్నాడు. పైనీర్ సైంటిస్ట్ ఎప్పుడు అలాగే ఉంటారు. అంటే సముద్రం మీద సముద్రం అంత తెప్పక్కర్లేదు, చిన్న పడవ చాలు, అందుకని అలాంటి పుస్తకం ఇస్తున్నా అన్నాడు. ఈ మెటీరియల్ మెడికా కెంటిది కూడా అలాంటిదే. సముద్రం దాటాలంటే సముద్రం అంత బల్ల వేస్తామంటే ఎట్లా? కనుక డ్రగ్స్ అన్నీ మనకి ఒకదానికి ఒకటి గుర్తుండాలంటే డ్రగ్స్ అన్నీ బుర్రలో మెమరైజ్ చేయకూడదు. ఇంత తాళం చెవి మన దగ్గర ఒకటి ఉండాలి, అది పెట్టి తిప్పితే అవతల కావాల్సిన డ్రగ్ మన కంప్యూటర్లో వచ్చినట్టు రావాలి బుర్రలో. అందుకు ఇంత తిప్పలు కూడా, లేకపోతే డ్రగ్స్ చదివి వెళ్ళిపోవచ్చు గబోబా. చలి జ్వరం, మలేరియా, ఏది పల్సటిల్లా మలేరియా, అది ఎలా ఉంటుంది? మొట్టమొదట చిల్ వణుకొస్తుంది, ప్రారంభం దాంతో ప్రారంభిస్తుంది. మిగతా ఏం రావాలి లెక్క ప్రకారం అయితే ఇవన్నీ రావాలి కదా. చిల్ వచ్చి ఫీవర్ వచ్చే లోపల వాంతి అవుతుంది వీడికి. దీంతో పాటు కఫం వెళ్ళిపోతుంది, చెమట కక్కుతారు, ఇటు పైన మిగతా. అంటే చలి స్టార్ట్ అవడంతోనే నాసియా స్టార్ట్ అయ్యి వాంతిని కఫం వెళ్ళిందంటే పల్సటిల్లా మలేరియా ఇది. ఈ సీక్వెన్స్లు గుర్తుండాలి. ఒక మాట చెబుతాను, పెద్ద దగ్గర పది పన్నెండు తీసుకుని దేని మలేరియాకి సీక్వెన్స్ ఏ వరుసను ఉందో వరుసను చెప్పుకునేది. అంటే అది టేబుల్లో మనం మీరు వేసుకున్నట్లయితే ఆర్సనికం ఆల్బమ్ మలేరియా, దీని తర్వాత ఇది ఏదో మొహం కడుక్కుంటాం, కాఫీ తాగటం, స్నానం చేయటం, సంధ్యావందనం చేయటం, భోజనం చేయటం. ఇంకోడు కాఫీ తాగటం, తర్వాత మొహం కడుక్కుంటాం, ఇట్లా ఉంటాయి సీక్వెన్స్. ఇంకోడు భోజనం చేయటం, స్నానం చేయటం, సంధ్యావందనం చేయటం, ఇట్లా ఉంటాయి. ఇక్కడ ఈ డ్రగ్స్కి ఏ మలేరియాకి ఏ క్రమం ఉన్నదో గుర్తు అవసరం చాలా. ఇంకా కొన్ని పెక్యులారిటీస్ ఇక్కడికి మోడాలిటీస్ లాంటివి ఐడెంటిఫైయింగ్ సిమ్టమ్స్, డిస్టింగ్విషింగ్ సిమ్టమ్స్ అయిపోయినాయి. ఇంకా కొన్ని పెక్యులారిటీస్ ఉన్నాయి దీంట్లో. ముఖ్యంగా పల్సటిల్లా వాళ్ళకి పైకి తాళ్లల్లే రక్తనాళాలు బయటికి వస్తాయి, వీన్స్ బికమ్ ప్రామినెంట్. కాళ్ళ మీద కానీ చేతుల మీద కానీ రక్తనాళాలు తాళ్లుగా బయటికి కనిపించే యువతలకు వస్తాయి.
వెరికోజ్ వెయిన్
వెరికోస్ వీన్స్ కూడా వీళ్ళకు ఉండొచ్చు. వెరికోస్ అక్కర్ లేకుండా ఊరికే ఆరోగ్యకరంగా కూడా బయటకు వచ్చేసి ఉంటాయి వాళ్ళకి, పల్స్లో వాళ్ళకి. వెరికోస్ అనేది వేరే ప్రత్యేకం వ్యాధి. యూరోప్లో చాలా ఎక్కువ, ఫిఫ్టీ పర్సెంట్ అది లేడీస్కి, ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంటుంది. ఇండియాలో ఒక ట్వంటీ పర్సెంట్ అది. యూరోప్లో ఉండటానికి అన్హెల్దీ టైప్ ఆఫ్ డ్రెస్ కారణం. వాళ్ళు వేసుకునే ట్రౌజర్స్ ఎయిర్ పర్మియేటింగ్ కాదు, అంచేత వస్తాయి. దాదాపు సిక్స్టీ పర్సెంట్ లేడీస్కి ఉంటాయి. వెరికోస్ వీన్స్ లేకుండా ఆడవాళ్ళు ఉండరు యూరోప్లో. ఇక్కడ డ్రెస్ ట్రబుల్ లేదు కనుక వెరికోస్ చాలా తక్కువ మనకి. కానీ వీన్స్ మాత్రం పెద్ద ఉంటాయి, పిక్కల మీద కానీ చేతుల మీద కానీ వీటి మీద కానీ తాళ్లలో బయటకు వచ్చి ఉంటాయి. అది చూసుకోవాలి.
బ్లాండ్ పర్సనాలిటీ కానీ బ్లాండ్
బ్రాండ్ అయినాను
కనిపిస్తుంది.
ఇప్పుడు బాగా వాతం ఒళ్ళు వచ్చేసినటువంటి లేడీస్ కూడా ఇవి కనిపిస్తాయి. ఇప్పుడు శుష్కిస్తే ఇవి బయటపడటం వేరే, అది న్యాచురల్, ఇది అన్యాచురల్. దీంట్లో వీళ్ళకి ఆ రక్తనాళం అలా కనిపిస్తూ ఉంటే దాని మీద ఇలా చిన్న చిన్న మాత్రల లాంటివి, నాట్స్ లాంటివి కడతాయి, చిన్న పొక్కులు సన్నటి పల్సటిల్లా వాళ్ళకి. వెరికోస్ అంటే బీర నరములు అంటారు, నీలంగాను ఆకుపచ్చగాను ఉబ్బి బయటకు వస్తాయి అవి. ఇవి మామూలు నరం ఇట్లా వీన్ కనిపిస్తూ దాని మీద సన్న సన్నగా చిన్న చిన్న పొక్కులు ఉంటాయి, ఎట్లా అంటే తగులుతూ ఉంటాయి. కొన్నాళ్ళు అయిన తర్వాత అవి పెయిన్ఫుల్గా అవుతాయి, లేదా గోకితే అవి అట్లా వచ్చేస్తాయి, వచ్చి అందులోంచి బ్లడ్ వస్తుంది. పల్సటిల్లా టెండెన్సీ అంటే వీన్స్ మీద there will be spots on veins which may grow into little ulcers or boils at times. రక్తనాళములపై సన్నని పొక్కులు ఉండును, అవి అప్పుడప్పుడు చిన్న చిన్న కురుపులుగా మారవచ్చును. And sometimes they are painful. ఒక్కొక్కప్పుడు నొప్పి చేయుతుండను. When scratched there will be little blood coming out. గోకినతో కొంచెం రక్తం వస్తుండను. Sometimes it is blackish or blue. ఒక్కొక్కప్పుడు ఆ రక్తము నీలముగా కానీ నల్లగా కానీ ఉండును. And some of them remain permanently as spots. Some of them remain permanently as spots. అట్టి వానిలో కొన్ని చుక్కలుగా మచ్చలుగా మిగిలిపోవును. ఎస్పెషల్లీ ఇన్ the యాక్సిలా, సంకల్లో కానీ మెడల కింద కానీ గజ్జలలో కానీ any delicate folds of skin, అక్కడ ఈ స్పాట్స్ కనిపిస్తాయి. ఇక్కడ ఎకోనైట్, ఫాస్ఫరస్, వీటన్నిటికీ ఆ గోకిన చోట రక్తం మొదలెడితే చాలా రక్తం వస్తుంది. పల్సటిల్లాకైతే కొంచెం రక్తం వస్తే అక్కడ ఆగిపోతుంది. వీటన్నిటిలో ఒకే రకంగా రక్తనాళాలు పెద్దవి కావటం, చిన్న చిన్న పొక్కులు రావటం, కొంచెం గోకవలసినట్టు అనిపించటం, గోకితే కొద్ది రక్తం రావటం, వీటన్నిటిలోనూ ఇన్ని డ్రగ్స్లోనూ ఉంటుంది. కానీ ఒక్క పల్సటిల్లాలో రక్తం కొద్దిగా చిమ్మి అట్లా ఊరుకుంటుంది. లెకసిస్లో అయితే ఒక్కొక్కప్పుడు ప్రాణ ప్రమాదం జరగచ్చు, అంటే అలాగే బ్లీడింగ్ అయిపోతుంది. ఎక్కువ బ్లీడింగ్ మాత్రం అవుతుంది, వాటిలో ఈ డ్రగ్స్ కావాల్సి వస్తాయి. అది contrast between pulsatilla and these drugs. కానీ ఈ సింప్టమ్ మాత్రం అన్నిటి కామన్గా ఉంది.
వీళ్ళకి I troubles అంటే కను గుడ్డుకి కానీ కను రెప్పలకి కానీ సంబంధించినటువంటి బాధలు, దుర్మోత్సవాలు కానీ గ్లాకోమా కానీ మొదలైన వీటిల్లో ఏదైనా సరే అవి జబ్బుల్లా కనిపిస్తాయి, జబ్బులు కావు. కానీ ఇవి ఉండి వీటితో పాటు సైట్ బాధలు ఉండి, అంటే దృష్టి దూరదృష్టి కానీ దగ్గర దృష్టి కానీ దృష్టి అలికి వేసినట్లు కానీ, లేకపోతే డిప్లోపియా అంటే అక్షరం రెండుగా కనిపించడం మొదలైనవి కానీ దృష్టి దోషం మొదటిది. కానీ గుడ్డు కానీ రెప్పలు కానీ ఉన్నటువంటి ట్రబుల్స్, ఐ ట్రబుల్స్ అంటే దురద కానీ ఇట్లాంటివి. ఈ రెండవది సైట్ ట్రబుల్స్. మూడవది రీలింగ్, కళ్ళు తిరుగుతున్నట్టు ఉంటాం. ఈ మూడు కలిసి ఉంటాయి. కళ్ళు తిరుగుతున్నట్లుంటాం అంటే రీలింగ్ ట్రబుల్స్ అనమాట. ఈ మూడు కలిసి ఉన్నాయంటే పల్స్. మిగతా డ్రగ్స్లో ఇందులో ఏదో ఒక డిపార్ట్మెంటే ఉంటుంది. తర్వాత తర్వాత ప్యూబర్టీ, ఆడపిల్లలు పెద్ద మనిషి అయ్యే వయస్సు, మెనోపాజ్ ముట్లుడిగిపోయే వయస్సు, ఈ రెండు వయస్సుల దగ్గర వచ్చే ట్రబుల్స్ అన్నిటికీ చాలా ఫ్రీక్వెంట్గా ఇండికేట్ అవుతాయి అవుతుంది పల్స్ వల్ల. ముఖ్యంగా ప్యూబర్టీ ఏజ్లో వచ్చేటువంటి తలనొప్పులు వస్తాయి. పన్నెండు సంవత్సరాల ప్రాంతం వయసు దగ్గర నుంచి ఇరవై సంవత్సరాల వయసు దాకా బాధ పెడతాయి. Because of the change in the tissues of the body and the disturbances caused, puberty disturbances. వీటిలలో headache ఉంటుంది. తర్వాత కొంతమందికి నాసియా, వికారం మొదలైనవి ఉంటాయి. కొంతమందికి నో అపిటైట్, ఆకలి మొదలైనవి ఉండవు. కొంతమందికి మెంటల్ సిండ్రోమ్, నవ్వుతుంటే గలగల నవ్వేయటం, ఏడిస్తే వెక్కి వెక్కి ఏడవటం, సినిమాల్లో అంటే మ్యాగ్నిఫైడ్ ఇమోషన్స్ ఉంటూ ఉంటాయి అన్నమాట. లేకపోతే అలాగా దెయ్యాల కథలు చెప్పుకుంటాం, ఆ రాత్రి అలా కళ్ళలోకి రావటం, ఇవన్నీ ఇంత ఇదురు మనం చెప్పుకున్న ఉంటాయి అన్నమాట వరుసని. ఇవన్నీ కలిసి ఉంటాయి. మెనోపాజ్లో వచ్చినటువంటి లేడీస్కి అంటే బహిష్లు ఉడిగిపోయేటువంటి వయసులో వచ్చేది. Fumes of heat from the body, ఒంట్లోంచి వేళ్ళు సెగలు కమ్ముతున్నట్టు కక్కుతున్నట్టు స్టీమ్ వస్తున్నట్లు ఇట్లాంటివన్నీ వస్తాయి. తర్వాత irregular menses for one or two years, ఆగిపోయే ముందు ఒకటి రెండు సంవత్సరాలు క్రమం తప్పినటువంటి బహిష్టులు ఏవో మూడు నెలలకు మాట అవుతారు. విపరీతమైన తలనొప్పి, కడుపు నొప్పి, జ్వరం ఇవన్నీ వచ్చేస్తాయి, విరేచనాలు, వాంతులు వచ్చేస్తాయి. ఆ రెండు మూడు రోజులు జాతర జాతర అయిపోతుంది హెల్త్. మళ్ళీ తర్వాత మామూలుగా రొటీన్లో పడిపోతుంది. మళ్ళా నెలకో రెండు నెలలకో మూడు నెలలకో నాలుగు నెలలకో మళ్ళా ఒక మాట వచ్చేస్తుంది. అప్పుడు మళ్ళీ మంచాన పడతారు ఒక నాలుగైదు రోజులు, మళ్ళీ మామూలుగా. అంటే ఎప్పుడు వస్తుందో తెలియదు. ఆ రెండు రెండేళ్లలో వచ్చినప్పుడల్లా మనుషులు పచ్చడైపోయి నలిగిపోయి చాలా హారిబుల్గా అయిపోయి నాలుగైదు రోజులు అయిన తర్వాత మంచం నుంచి బయటకు వస్తారు. పల్సటిల్లా చాలా ఇంపార్టెంట్. అలాంటప్పుడు పల్సటిల్లా సింటమ్స్ ఉంటాయి, ఎక్కువ మందికి చూసుకోవాలి. కానీ దీంతో పాటు గుర్తుండవలసిన డ్రగ్స్ ఈ రెండింటికి గుర్తుంచుకోండి.
మెనోపాజ్ ఏజ్ ఎప్పుడు మేడం? Menopausal age
puberty age thirteen ఇయర్స్కి యావరేజ్గా టూ ఇయర్స్ అటు టూ ఇయర్స్ ఇటు వేసుకోవచ్చు. ఏది ప్యూబర్టీ ఏజ్ అంటే పదకొండేళ్ళు పదిహేను ఏళ్ళు. దానికంటే అర్లీ అయినా సోరా ఉంది అని జబ్బు అని అర్థం, దానికంటే లేట్ అయినా జబ్బు అని అర్థం. కుజేందు హేతు ప్రతిమాసమార్థం వరాహమిహిరుడు చెప్పాడు. ప్రతిమ అంటే థర్టీన్ అని అర్థం number. Thirteenth year take it as the index, దానికి అటు ఇటు రెండేళ్ళు వేసుకోమన్నాడు.
అది థర్టీన్లో అయినందువలన సోరా లేదనేటువంటి
చెప్పలేం చెప్పలేం కానీ it is normal age.
Converse is not true.
Converse ఇప్పుడు డిసీజ్కి రూల్ ఉంటుంది, హెల్త్కి రూల్ ఉంటుంది. కానీ ఇప్పుడు గడ్డ మీసాలు ఏ వయసులో వస్తాయి అన్న ఏదో ఎవరైతే చెప్పచ్చు. హార్మోన్ డిస్టర్బెన్స్ ఉంటే వాడికి నాలుగైదేళ్లప్పుడే ఇలా ఇవన్నీ ఇలా ఇక్కడ వెంట్రుకలు ఇక్కడ ఇక్కడి నుంచి వచ్చేస్తాయి ఒక్కొక్కటి. ఫోర్ ఇయర్స్ ఏజ్లో ఉన్నప్పుడే చెవులో మీసాలు వస్తాయి ఒక్కొక్కడికి, చెప్పలేము. హార్మోన్ డిస్టర్బెన్స్ కొంతమందికి ఇక్కడ వస్తాయి. అంచేత డిసీజ్ అంటే పట్టా తప్పిందంటే ఎటు పడుతుంది ఏమిటి బండి, పట్టా మీద ఎడుతుందంటే ఏ ఊరు ఎడుతుంది అనేది. ఇక్కడ ప్యూబర్టీలో మెనోపాజ్ ముఖ్యంగా ఫార్టీ ఇయర్స్ తీసుకోవచ్చు యావరేజ్ తీసుకుంటే minus five years plus five years. ఇది ancient scientist of India, Chaldea and Egypt చెప్పినటువంటిది. హిపోక్రటస్ కూడా ఇదే చెప్పాడు. ఆ ఏజెస్ అటు ఇటుగా డిస్టర్బ్ అవుతుంది కాన్స్టిట్యూషన్. ప్యూబర్టీలో డిస్టర్బ్ అయినటువంటి వాటికి pulsatilla, phosphorus, acid phosphoricum, Ignatia ఇవి చాలా తరచుగా ఇండికేట్ అవుతాయి. పల్సటిల్లా సిమ్టమ్స్ మనం చూసాం. ఫాస్ఫరస్ సిమ్టమ్స్ పిల్లలు ఒక ఐదారు నెలల్లో ఇలా రథాలలో తయారవుతారు. చాలా నీరసం, కదలలేరు. అలాగ పాపం మనుషులు చూస్తే ఎట్లా ఉంటారు. ఆ వెనకటి గ్రీక్ మైథాలజీలోను రామాయణంలోను భారతంలో చూసినటువంటి స్వయంవరంలో చూసినటువంటి నాయికల్లాగా ఉంటారు. ఆరు నెలల్లో అట్లా బ్లోట్ అయిపోతారు పాపం. విపరీతమైన వీక్నెస్ ఫాస్ఫరస్.
సార్ మీరు వీటికి ఈ suppose sulphur patient, then sulphur may
Certainly ఇది ఏంటంటే మనకి బాగా ప్రాబబుల్గా ఇండికేట్ అయ్యే డ్రగ్స్ తీసుకొస్తున్నాం.
only frequent.
అది ఇవన్నీ అన్ని డ్రగ్స్ చదువుకునేటప్పటికి మనకు పిక్చర్ వస్తుంది, కానీ మనం we are just exploring the unknown regions district by district.
For the same type of disturbance, these are more probably, and sometimes it will be necessary the patient may need Nux
Yes, if the if the mental setup and the modalities belong to sulphur, definitely they are sulphur patient.
even for these uh, troubles also.
Even for these troubles. Puberty అనేది పెద్ద లెక్కలేదు కాదు. ప్యూబర్టీలో ఇవి ఎక్కువ ప్రాబబుల్గా ఎక్కువ మాటలు ఇండికేట్ అవుతాయి ఎక్కువ మందికి. ఫాస్ఫరస్ లో మీకు వెంటనే మీరు ఫాస్ఫరస్ ఏమో అని అనుమానించవలసి ఉంటే వాళ్ళకు కూడా ఈ చెప్పినటువంటిది మనుషులు ఇలాగా ఓవర్ సైజ్ అయిపోతారు. అంటే rapid physical growth about the time of puberty, అది ఫాస్ఫరస్. తర్వాత చాలా నీరసం, నిస్సత్వ వస్తుంది గ్రోత్తో పాటు. ఎందుకంటే ఫిజికల్ సెల్స్ గ్రో అవుతాయి కానీ వైటల్ ఫోర్స్ ఉందే చాలా దెబ్బతింటుంది, నీరసం వస్తుంది, నిస్సత్వ. అంటే it is the psora that makes them grow like acid phos వాళ్ళు ఆడపిల్లలు అలాగా కాన్స్టెంట్ వీపింగ్ డెవలప్ చేస్తారు యాసిడ్ ఫాస్ ప్యూబర్టీ ఏజ్లో. అలా క్లాస్లో కూర్చుని ఏడుస్తూ ఉంటాం, ఇంటి దగ్గర కూర్చుని ఏడుస్తూ ఉంటాం, పుస్తకం కూర్చుని ఏడు అన్నట్లు చదువుకుంటూ ఏడుస్తూ ఉంటాం. ఎందుకు ఏడుస్తున్నారో వాళ్ళకే తెలియదు, అలాగా ఏడుస్తూ ఉంటారు. ఇది acid phos. They will have many thoughts in the mind about sex and they will have horrible jealousies about their classmates. క్లాస్లో ఎవరన్నా తనకంటే కొంచెం అందంగా ఉందనుకోండి అమ్మాయి, మనసులో మండిపోయి జ్వరం వచ్చేస్తుంది చూస్తే. ఇట్లాంటివి అంటే హిస్టీరికల్ టెండెన్సీస్ ఇట్లా. కనుక ఈ ప్యూబర్టీ ఏజ్కి సంబంధించి ఇవి ఎక్కువ ఇండికేట్ అవుతాయి. మెనోపాజ్కి సంబంధించి లేడీస్లో nux vomica, pulsatilla, sepia, phosphorus నిన్న చెప్పింది common, Ignatia, many of them will have sulphur. ఇక్కడ ఎక్కువ ఫ్రీక్వెంట్ గా ఉంటుంది వీళ్ళ వాళ్ళకన్నా.
వస్తున్నా, ఇక్కడ ఉన్నాయి లాకెసిస్ మోస్ట్ ఫ్రీక్వెంట్ వీళ్ళకి, అండ్ బ్రయోనియా వీళ్ళకి ఇండికేట్ అయ్యేవి అవి ఎక్కువ maximum. Menopause, yes, conium especially when the lady had a psychological setback, sudden గా యాక్సిడెంట్లో హజ్ మా మిడిల్ ఆఫ్ the ఏజ్లో హస్బెండ్ పోవటం కానీ, లేకపోతే డైవర్స్ కానీ, ఏదో పెద్ద కెలామిటీ, అంటే తన ఫ్యామిలీ లైఫ్ సెక్స్ లైఫ్ సడన్గా కట్ ఆఫ్ అయ్యే ఇన్సిడెంట్ కనుక అయితే తర్వాత మెనోపాజ్లో ఏడిపించేస్తుంది conium patients. And sometimes it may lead to cervical cancer or uterine cancer. కనుక ముందు నుంచి జాగ్రత్తగా ట్రెండ్ చూసుకుని ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటే కోనియంతో ట్రీట్ చేసినటువంటి వాళ్ళకి రాడికల్గా సైకలాజికల్గాను ఫిజికల్ టిష్యూస్ కూడా క్యూర్ అయిపోతాయి. కనుక ఇవి మెనోపాజ్కి సంబంధించినటువంటి డ్రగ్స్. మనం అడ్వాన్స్ క్లాస్ ఇంకో ఫైవ్ మినిట్స్లో మొదలెడతాం. ఈ లోపల దయచేసి పేమెంట్స్ ఎరియర్స్ ఉన్నటువంటి వాళ్ళు మీ అంతటా మీరే వాలంటరీగా ఆర్ఎస్ కృష్ణమూర్తి గారిని కలుసుకుని ఒక మాట మీరు I think what you feel you do it. పల్సటిల్లాలో ఇంకా రెండు మూడు పాయింట్స్ మిగిలి ఉన్నాయి, అవి చెప్పుకుందాం. ఒకవేళ కనుక చీకటి పడ్డదాకా లైట్స్ రాకపోతే క్యాండీ వీలైతే మేనేజ్ చేద్దాం. లోడ్ లేదల్లే ఉంది, ఇప్పుడు ఫైవ్ మినిట్స్లో వస్తుందని చెప్పి విద్యుత్ శక్తి వారు చెబుతున్నారని చేత మనం అథారిటేటివ్గా తీసుకుందాం. ముఖ్యంగా పల్సటిల్లా బాగా ఉపయోగించడం చేతైనటువంటి వాళ్ళు కూడా ఏమరపాటు చెందేది, మరిచిపోయేది పల్సటిల్లా తాలూకు స్కిన్ డిసీజెస్లో, అది గుర్తుంచుకోవాలి. స్కిన్ డిసీజెస్లో కూడా రెండు రకాలు ఉన్నాయి, dry skin diseases, damp skin diseases. అందులో డ్యాంప్ మనం నేను చెప్పుకున్నాం, ఏ రకమైనటువంటి పస్ ఫార్మేషన్ ఉంటుంది, దాని కలర్ ఎట్లా ఉంటుంది, షేప్ ఆఫ్ the pustules ఎలా ఉంటుంది అవి చెప్పుకున్నాం. ఇక్కడ ఈ డ్రై స్కిన్ డిసీజెస్లో మర్చిపోతారు, చాలా ముఖ్యమైనటువంటి పేరు మాత్రం దానికి ఉన్నది, మనకు నివారణ లేదు పద్ధతిలో. దాన్ని సోరియాసిస్ అంటారు.
సోరియాసిస్ అనేటువంటి పేరుతో చెప్పబడుతున్నటువంటి వ్యాధి. పైన డ్రైగా అయిపోతుంది, ప్యాచెస్ ప్యాచెస్గా స్కిన్, పొట్టు ఊడిపోతుంది. ఆ పొట్టు గోకితే ఒక్కొక్కటి రాలిపోతూ ఉంటుంది. సామాన్యంగా తలలో ఎక్కువ ప్రామినెంట్గా ఎక్కువ మందికి ఉంటుంది ప్రాబబిలిటీ, లేదా ప్రారంభం కొన్ని సంవత్సరాల్లో తలలో ఉండి ఇట్లా వస్తుంది. తర్వాత క్రమంగా జుట్టుకి మొహానికి మధ్యన ఉన్నటువంటి డిమార్కేషన్ దగ్గర ప్యాచెస్ ఎక్కువ అవుతాయి. తర్వాత క్రమంగా స్కిన్ మీదకి కూడా వచ్చేస్తాయి. దానికి అలోపతిలో క్యూర్ లేదని వాళ్ళు అంగీకరించారు. ఆయుర్వేదంలో కానీ హోమియోపతిలో కానీ ఫైవ్ ఇయర్స్ సిస్టమేటిక్గా ట్రీట్మెంట్ తీసుకునేటువంటి వాళ్ళకి నూరు కేసుల్లో డెబ్బై కేసులకి రాడికల్ క్యూర్ ఉన్నది. ఇది this is what our statistics show. దీంట్లో పల్సటిల్లాకి సంబంధించినటువంటి సోరియాసిస్ ఉన్నది. సోరియాసిస్ అనే పేరుతో వ్యవహరింపబడేటువంటి ఈ వ్యాధి కనపడగానే ప్రాబబిలిటీస్లో గుర్తుగా రావాల్సినటువంటి డ్రగ్స్ నోట్ చేస్తాను. ఆ